ఒకానొకప్పుడు ఋషులకు త్రిమూర్తుల్లో అసలు ఎవరు గొప్ప అని సందేహం వచ్చింది. ఆ సందేహం తీర్చుకోవడానికి త్రిమూర్తుల్నే అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు, నేను లోకాలన్నింటినీ సృష్టిస్తాను, అలాగే సంహారం కూడా చేస్తాను, కనుక నేనే గొప్ప అని చెప్పాడు. అప్పుడు పక్కనే ఉన్న విష్ణుమూర్తి బ్రహ్మదేవుడితో ఇలా చెప్పాడు, బ్రహ్మ, అసలు నువ్వు పుట్టింది నా నాభి కమలం నుంచి, నిన్ను సృష్టించింది నేను, కనుక నేనే గొప్పవాడిని అని చెప్పాడు. ఈ విషయం మీద బ్రహ్మ విష్ణువులు ఇద్దరు గొడవకు దిగారు. అప్పుడు పక్కనే ఉన్న పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువుల మధ్య కలగజేసుకుని, త్రిమూర్తుల్లో ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, సృష్టి స్థితి లయకారులు ముగ్గురు సమానమే, త్రిమూర్తులం ముగ్గురం కూడా ఒకటే అని చెప్పాడు. ఈ మాటకి విష్ణువు ఊరుకున్నాడు, సరే అని ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మదేవుడు మాత్రం ఊరుకోలేదు. నేనే గొప్ప, నేనే పరబ్రహ్మ అని వితండవాదం చేశాడు. పూర్వం ఈ సంఘటన జరిగేటప్పుడు బ్రహ్మకి ఐదు తలలుండేవి. అందుకే బ్రహ్మ పంచముఖుడు అని పేరొచ్చింది. ఈ విషయం గురించి శివుడు, విష్ణుమూర్తి బ్రహ్మకి ఎంతో సర్ది చెప్పారు. అయితే బ్రహ్మకున్న నాలుగు తలలు ఊరుకున్నప్పటికీ పైన ఉన్న ఐదవ తల మాత్రం ఊరుకోలేదు, వితండవాదం చేసింది. నేను బ్రహ్మని, నేనే గొప్పవాడిని, నాకే అందరూ పూజలు చేయాలి, మీరందరూ కూడా నన్నే మొక్కండి అని చెప్పి పరమేశ్వరుడిని నోటుకొచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టింది. ఇదంతా గమనించిన పరమేశ్వరుడు బ్రహ్మకి గర్వం పెరిగిపోయింది. ఈ గర్వంతో ప్రజలని సృష్టి చేసినట్లయితే ప్రపంచ వినాశనానికి దారితీస్తుందని తెలిసి బ్రహ్మ గర్వాన్ని ఎలాగైనా అణచాలని తలిచి పరమేశ్వరుడు కోపంతో హూకరించాడు. ఆ హుంకారం నుండి ఒక భయంకరమైన రూపం ఆవిర్భవించింది. మహోన్నత కాయంతో, మూడు నేత్రాలతో, త్రిశూలం, గద, డమరుకం వంటి వాటిని ధరించి ఆ భయంకర రూపం ఉద్భవించింది. ఆ భయంకర రూపమే కాలభైరవుడు. తన జననం గురించి కారణం చెప్పమని కాలభైరవుడు శివుడిని కోరగా బ్రహ్మదేవుడు ఐదవ శిరస్సుని ఖండించమని పరమశివుడు చెబుతాడు. శివుడి ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుని ఐదవ శిరస్సును ఖండించగా బ్రహ్మదేవుడి గర్వం అణిగిపోతుంది. ఖండించిన బ్రహ్మదేవుడి శిరస్సు కాలభైరవుడి చేతికి అతుక్కుపోతుంది. బ్రహ్మ శిరస్సును పట్టుకుని కాలభైరవుడు శివుడు ముందు నిలబడతాడు. అప్పుడు శివుడు, నీవు ఎంత గొప్పవాడివైనా బ్రహ్మతల నరికేసావు కాబట్టి నీకు బ్రహ్మహత్య పాతకం అంటుకుంటుంది. ఈ బ్రహ్మదేవుడి ఐదవ తలను పట్టుకుని తీర్థయాత్రలు అన్నీ తిరుగుతూ భిక్షాటన చెయ్యు. ఏ ప్రదేశంలో అయితే ఈ బ్రహ్మతల పడిపోతుందో అప్పుడే నీకు బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి పొందుతావు అని పరమేశ్వరుడు చెప్పాడు. శివుడు చెప్పినట్లే కాలభైరవుడు అనేక తీర్థయాత్రలు తిరుగుతాడు. కానీ బ్రహ్మహత్య పాతకం ఎక్కడా కూడా పోలేదు. చివరికి బద్రీనాథ్ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. విష్ణుమూర్తి లక్ష్మీ సమేతంగా ప్రత్యక్షమయ్యి కాలభైరవుడు చేతిలో ఉన్న బ్రహ్మ కపాలంలో భిక్షను వేస్తారు. భిక్ష వేసిన వెంటనే కాలభైరవుడి చేతికి అంటుకొని ఉన్న బ్రహ్మ శిరస్సు కింద పడిపోతుంది. పడిన శిరస్సును అక్కడే మట్టిలోనే పూడ్చేస్తాడు కాలభైరవుడు. బ్రహ్మ శిరస్సు పడిన చోటు బద్రీనాథులో బ్రహ్మ కపాలంగా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. బద్రీనాథులో బ్రహ్మ కపాలంలో పిండ ప్రదానం చేసినట్లయితే గతించిన పితృదేవతలు ఊర్ధ్వలోకాలకి చేరుతారని, మోక్షం పొందుతారని పండితులు చెబుతారు. కాశీలో కంటే ఈ బ్రహ్మ కపాలంలో చేసే పిండ ప్రదానం చాలా విశేషం. ఇలా బ్రహ్మ కపాలాన్ని మట్టిలో పూడ్చేసిన తర్వాత కాలభైరవుడు విష్ణుమూర్తిని ప్రార్థించగా కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసి పరమేశ్వరుణ్ణి ప్రార్థించమని చెప్పాడు. విష్ణువు చెప్పినట్లుగానే కాలభైరవుడు కాశీ క్షేత్రానికి వెళ్ళి గంగలో స్నానం చేసి పరమేశ్వరుడిని ప్రార్థిస్తాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి కాలం ఎలా ఉంటుందో అలా నువ్వు కూడా నడుస్తున్నావు కాబట్టి నిన్ను ఇవాల్టి నుండి కాలభైరవుడు అని పిలుస్తారు. ఇక నుండి నాకు ఇష్టమైన ఈ కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడుగా ఉంటావు. భక్తుల పాపాలను నువ్వు తినేసి వాళ్ళని రక్షిస్తావు కాబట్టి నీకు పాప భక్షకుడు అనే పేరు కూడా ఇస్తున్నాను. నిన్ను కాశీక్షేత్రానికి అధిపతిగా ఉంచుతున్నాను. నీ అనుగ్రహం ఉన్నవాళ్ళు మాత్రమే కాశీక్షేత్ర దర్శనం చేసుకోగలుగుతారు. కాశీకి వచ్చిన భక్తులు నా దర్శనం కంటే ముందు కాలభైరవుడు అయిన నీ దర్శనం చేసుకోవాలి. అప్పుడే వాళ్ళ కాశీయాత్ర పరిపూర్ణం అవుతుంది అని కాలభైరవుడికి వరమిచ్చి క్షేత్ర పాలకుడుగా నియమిస్తాడు పరమశివుడు. కాలభైరవుడు దేవాలయాలు ఎన్ని ఉన్నా కూడా కాశీక్షేత్రంలో కాలభైరవుడి దర్శనం ప్రత్యేకం. ఈ కాలభైరవుడి జన్మ వృత్తాంతం మీకు తెలుసా? తెలిసిన వాళ్ళైతే ఓం కాలభైరవాయ నమః అని కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.